ఎక్కడికమ్మా బయలుదేరావు?
అత్తయ్య, కూరగాయలు తేటానికి వెళ్తున్నాను అత్తయ్య.
వాటర్ బాటిల్ తీసుకెళ్తున్నావు ఎందుకమ్మా?
ఇదే అత్తయ్య, బయట కూరగాయల రేట్లు బాగా మండిపోతున్నాయి కదా, నీళ్లు చల్లితే కాస్త చల్లారుతాయి కదా అత్తయ్య, అందుకోసమని.
అవునా, అయితే కూల్ వాటర్ తీసుకెళ్ళమ్మా, తొందరగా చల్లబడిపోతాయి.
నిజమే అత్తయ్య మీరు చెప్పేది కూడా. ఆగండి అయితే కూల్ వాటర్ తీసుకెళ్తాను.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది.
అమ్మాయి ఫోన్లో ఏదో చెప్తుంది చూడమ్మా.
ఏమైంది అత్తయ్య ఫోను? మీరు డయల్ చేసిన నెంబర్ బిజీగా ఉంది, తిరిగి మరలా కాల్ చేయండి. ఇది ఏం లేదు అత్తయ్య, లైన్స్ బిజీగా ఉన్నాయంట, తిరిగి కాల్ చేయమంటుంది.
తిరిగి కాల్ చేయాలా?
అవును అత్తయ్య.
అమ్మాయి మళ్ళీ అదే చెప్తుంది.
ఏం చేశారు అత్తయ్య?
తిరిగాను.
తిరిగి కాల్ చేయమంటే కాసేపు ఆగి కాల్ చేయమని అత్తయ్య.
కాసేపు ఆగి చెయ్యాలా?